చాలా సంతోషంగా ఉంది. ఉదయం నుంచి మీరు సాయంత్రం వరకు ఉన్నప్పటికీ తిరిగి మీ సమయం తీసుకుని రావటం, దేవుని వాక్యం వినాలి అని ఆశపడుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దాంతోపాటు ఇంకొక విషయం నాకేమర్థమవుతుందంటే, కనీసం కొంతమంది కన్నా నేను ఇంకా బోర్ కొట్టలేదని తెలుస్తుంది. Right? Okay, so which is very good. నేను ఈ సాయంత్రం మీ దగ్గరికి ఏం తీసుకొని రావాలి ప్రభు అని నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ పాట వినిపించింది. మన సహోదరుడు పాట పాడుతున్నారు. ఆ పాటను ఆధారం చేసుకుని మీ దగ్గరికి ఈరోజు సాయంకాలం ప్రభు వాక్యాన్ని తీసుకుని రావాలి అని నేను నిశ్చయించుకున్నాను. 6వ అధ్యాయం 6వ వచనం నుంచి నేను చదువుతాను. దయచేసి మీరు మీ మీ భాషల్లో బైబిల్ని అనుకరించండి. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లు, వేలాది నదులంత విస్తారమైన తైలము ఆయనకు సంతోషము కలుగజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుణ్ణి నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నది అని మూడు మాటల్లో క్రైస్తవ జీవితాన్ని మొత్తాన్ని కూడా మీకా భక్తుడు.